Hi guys, welcome back to our channel Govindaa cricket. ఈరోజు టాపిక్ అయితే IPL 2024 సీజన్కి తిరిగి వచ్చేస్తున్న పంత్ అండ్ ధోనీ కూడా IPLకి రెడీ అవబోతున్నాడు. రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన team India wicket keeper Rishabh Pant దాదాపు ఏడాది నుంచి క్రికెట్కి దూరం అయ్యాడు. సర్జరీ చేయించుకున్న అనంతరం నడవడానికి కష్టపడిన పంత్ పరుగులు పెట్టేలా కోలుకున్నాడు. అయితే వచ్చే ఏడాది T20 ప్రపంచ కప్ జరగనున్న నేపథ్యంలో తిరిగి జట్టులో చోటు సంపాదించేలా పంత్ కసిగా ఫిట్నెస్ సాధిస్తున్నాడు. కానీ మెగా టోర్నీకి అతడికి పరిగణనలోకి తీసుకోవాలంటే IPLలో పంత్ సత్తాచాటాల్సి ఉంది. అందుకే IPL ప్రారంభానికి ముందు ఫిట్నెస్తో పాటు మునుపటిలా బ్యాటింగ్ ఫామ్ను అందుకోవడానికి పంత్ ప్రయత్నాలు షురూ చేశాడు. జిమ్లో కసిగా బరువులెత్తుతున్నాడు. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో పంచుకున్నాడు. దేనిని వదలకుండా అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడని, IPLకు తిరిగి వస్తానని ఆ వీడియోకు ఇండైరెక్ట్గా క్యాప్షన్ రాసుకొచ్చాడు. IPLలో ఢిల్లీ క్యాపిటల్స్ తరపున పంత్ ఆడనున్న విషయం తెలిసిందే. గాయంతో గత సీజన్కు దూరమైన పంత్ రిటర్న్ చేసుకుంది. పంత్ గ్యాడ్జెట్ను ఢిల్లీ జట్టును డేవిడ్ వార్నర్ నడిపించాడు. అయితే 2023 సీజన్లో ఢిల్లీ పేల ప్రదర్శన చేసింది. పాయింట్స్ టేబుల్లో ఆఖరి నుంచి రెండో స్థానానికి పడిపోయింది. మరోవైపు దిగ్గజ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని కూడా IPL కోసం కసరత్తులు మొదలుపెట్టాడు. జిమ్లో క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని కూడా IPL కోసం కసరత్తులు మొదలుపెట్టాడు. జిమ్లో వర్కౌట్ చేస్తూ ఫిట్నెస్ కాపాడుకుంటున్నాడు. అంతర్జాతీయ క్రికెట్కు దూరమైన ధోని గత సీజన్లో మెరిసిన సంగతి తెలిసిందే. చెన్నై సూపర్ కింగ్స్ను విజేతగా నిలిపాడు. సిక్సర్ల మోత మోగించడమే కాక తన చాణక్య బుర్రతో ఐదోసారి చెన్నైను ఛాంపియన్గా నిలిపాడు. వచ్చే సీజన్లోనే ధోని తన మ్యాజిక్ను కొనసాగించాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే చూడాలి మరి వీళ్ళిద్దరు కూడా 2024 సీజన్కి ఎలాంటి ఫిట్నెస్తో బరిలోకి దిగబోతున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారింది. IPL 2024 సీజన్కి ఎవరు అయితే వెయిట్ చేస్తున్నారో ఫ్యాన్స్ అందరు కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వీడియోస్ అయితే చేయడానికి సిద్ధపడతాను.